ఇది ఎన్నో సంవత్సరం ఇది ఖైరతాబాద్ గణేష్ ఉత్సవాలకు?
ఖైరతాబాద్ గణేష్ ఉత్సవాలకు ఈ సంవత్సరం డెబ్బై ఒక్క సంవత్సరం అండి. పోయిన సంవత్సరం డెబ్బై సంవత్సరాలు సెలబ్రేషన్స్ కూడా చేసేసాము. డెబ్బై అడుగులు ఎత్తులో చేసాము. డెబ్బై ఒక్క సంవత్సరంలో అడుగు పెట్టాము, కానీ డెబ్బై అడుగులు పెట్టట్లేదు, కొంచెం తగ్గించాము. ఎందుకంటే ప్రతిసారి ప్రతిసారి హైట్ పెంచాలంటే ఖచ్చితంగా వెడల్పు పెంచాలి. వెడల్పు పెంచాలంటే మన రోడ్లు చిన్నగా ఉన్నాయి, అవి తీసుకెళ్ళలేము. కాబట్టి ఈ సంవత్సరం అరవై ఎబవ్ ఉందంటే అరవై తొమ్మిది అడుగులు మనం పెట్టుకోవచ్చు. విశ్వశాంతి మహాశక్తి గణపతిగా నామకరణం చేశాము. ఈ రీజన్ ఏంది అంటే మనము ఈ సంవత్సరం మనం జరిగిన సింధూర్ ఆపరేషన్ కానివ్వండి, ప్లేన్ యాక్సిడెంట్సే కానివ్వండి, ఫైర్ యాక్సిడెంట్స్ ఇలాంటి చాలా జరుగుతున్నాయి. కాబట్టి శాంతి అనేది నెలకొల్పాలన్న ఉద్దేశంతో మన ఈ అరవై తొమ్మిది అడుగుల గణపతికి వెనుక గ్లోబ్ ఆకారంలో ఒకటి ఏర్పాటు చేసాము. పక్కనే కుడివైపున పూరి జగన్నాథ ప్యాటర్న్ అండ్ ఇక్కడ హయగ్రీవ లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామిది పెట్టాము. కంప్లీట్ రైట్ సైడ్ వాసవి మాతను పెట్టామండి. ఇంకొకటి లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి మనకు ఆ విగ్రహం పేరు మన గజ్జలమ్మ గారు, మన ఖైరతాబాద్ గ్రామదేవత కూడా అని కూడా కొలుస్తాము. ఈ ఈ శక్తులు ఇక్కడ అవతరించి ప్రపంచ శాంతి నెలకొల్పాలనే ఒక ఆ ఉద్దేశంతో ఈ మహాశక్తి గణపతి ఇక్కడ నెల నెలకొల్పడం జరిగిందండి. అది.